Dharmasandehalu. దీపావళి నిమిత్తంగా చేసేటువంటి అభ్యంగ స్నానాల యొక్క విశేషం చెప్పమని అడిగారు. దీపావళి సందర్భంలో మన వాళ్ళు ఏమిటంటే చతుర్దశి అంటే రాత్రిపూట ఉన్నటువంటి చతుర్దశి, రాత్రి పన్నెండు తర్వాత ఉన్నటువంటి చతుర్దశి నరక చతుర్దశి ప్రయుక్త అస్యాం అపర్రాత్రౌ నరక చతుర్దశి ప్రయుక్త అభ్యంగన స్నానం అని చెప్పి పంచాంగంలో రాసేవాళ్ళు పూర్వం వివరంగా సవిస్తరంగా. అందువలన అది ఏమవుతుంది, త్రయోదశి నాడికే రాయాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే అస్యాం అపరరాత్రౌ, అపరరాత్రౌ అంటే మళ్ళీ చతుర్దశి నాడు రాస్తే అది అమావాస్యకి వెళ్ళిపోతుంది. అందువలన చతుర్దశి సూర్యోదయానికి జస్ట్ బిఫోర్ చతుర్దశి ఉన్న రోజున అక్కడ అభ్యంగన స్నానం చేయడం మూలంగా నరక చతుర్దశి ప్రయుక్త అభ్యంగన స్నానం. మనకి పంచాంగం సూర్యోదయానికి ప్రారంభమవుతుంది, కానీ దానికి సంబంధించిన విశేషాల్లో కొన్ని ఇట్లాంటి అభ్యంగన స్నానాలు కానీ, మరి సూర్యోదయానికి ముందు చేయాల్సిన కార్యక్రమాలు కానీ, సంధ్యావందనం ఉందనుకోండి సూర్యోదయానికి ముందే చేయాలి, కానీ సూర్యోదయానికి కూడా తిథివార నక్షత్రాలు చెప్తూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో మరి కన్ఫ్యూజన్ లేకుండా, అంటే పంచాంగం అవగాహన కూడా కన్ఫ్యూజన్ ఉండదు, పంచాంగం కన్ఫ్యూజన్ లేకుండా ఉండవని చెప్పి చతుర్దశి అర్ధరాత్రి తర్వాత సూర్యోదయానికి ముందు ఉన్నటువంటి ఘడియల్లో నరక చతుర్దశి ప్రయుక్త అభ్యంగన స్నానం చేయడం మూలంగా అటువంటి మనిషి నరకాన్ని చూడడు అని చెప్పేసి మనకి పురాణ వాక్యాలు ఉన్నాయి. అందువలన అక్కడ పంచాంగంలో రాసినటువంటి విధానంలో ఈ చతుర్దశి ప్రయుక్త అభ్యంగన స్నానం చాలా విశేషమైనటువంటి స్థానాన్ని పొందింది. తర్వాత ఈ చతుర్దశి పూర్ణిమ, అది చతుర్దశి అమావాస్య ఈ రోజుల్లో ఒక రోజున మనకేమవుతుందంటే స్వాతి నక్షత్రం వస్తుంది. ఈ స్వాతి నక్షత్రం కూడా తెల్లవారుజామున మరి రాత్రిపూట అర్ధరాత్రి దాటిన తర్వాత మూడో యామంలో అంటే తెల్లవారుజామున మూడు గంటల వరకు సుమారుగా చెప్తున్నానండి, సుమారు సమయం రాత్రికాలాన్ని నాలుగు భాగాలు చేస్తే మూడో భాగంలో ఎప్పుడు స్నానం చేయకూడదు. ఇవాళంటే వ్యాపారం కోసం గుళ్ళల్లో ఓపెన్ చేసేస్తున్నారు, గుళ్ళలోకి అర్చకులు స్నానాలు చేస్తుంది కర్మ, ఎందుకంటే వాళ్ళకి పైన అధికారులు అట్లాగా ఫోర్స్ చేస్తున్నారు కాబట్టి. ఇదేమంటే ఎక్కడో ఆగమంలో ఎక్కడో రాసింది చూపిస్తాడు. ఈ ఆగమంలో చూసిన దాని పక్కనే భాగవతంలో ఉపన్యాసం పక్కన నడుస్తూ ఉంటుంది ఒక్కో చోట, సామవేదం వారిదో చాగంటి వారిదో. నందమహారాజు పొరపాటున మూడో యామంలో స్నానానికి వెళ్ళాడు, వరుణుడు భటులు ఎత్తుకు వెళ్ళిపోయారు ఆయన్ని. ఆ తర్వాత ఆయన విడిపించుకురావడం శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళాడు, ఉపన్యాసం నడుస్తూ ఉంటుంది. ఇక్కడ తెరిచేసి గుడి తెరిచేసి గుడిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా మూడో యామంలో స్నానం చేయకూడదు కాబట్టి అక్కడ మూడో యామం అయిపోయి నాలుగో యామం అంటే సూర్యాస్తమయం దగ్గర నుంచి సూర్యోదయం వరకు ఉన్న కాలాన్ని నాలుగు భాగాలు చేసి మూడో భాగంలో స్నానం చేయకూడదు, ఆ నాలుగో భాగంలో స్నానం చేయాలి. అలాగా నాలుగో భాగానికి ఎప్పుడైతే రాత్రికాలంలో నాలుగో భాగానికి స్వాతి నక్షత్రం ఉంటుందో ఆ రోజున స్వాత్యభ్యంగం అని చెప్పి చేస్తారు. ఆ స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి ఆ సమయంలో ఆ అభ్యంగన స్నానం చేయడం మూలంగా అందరికీ కూడా ఎవరైతే అట్లా చేస్తారో ఆ అభ్యంగన స్నానానికి సంబంధించినటువంటి ప్రయత్నం చేయడం మూలంగా వాళ్ళకి సర్వ విధమైనటువంటి కామ్యాలు తీరుతాయని, ఆరోగ్యం సిద్ధిస్తుందని వాళ్ళకి పురాణ వాక్యాలను ఆధారం చేసుకుని ఈ దీపావళి నిమిత్తంగా ఈ రెండు రకాల అభ్యంగన స్నానాలకి కూడా చాలా విశేషమైనటువంటి స్థానాన్ని కల్పించారు. అందరూ తెలుసుకుని ఆచరించి సుఖిస్తారని భాషిస్తూ స్వస్తి.